అందరికీ నమస్కారం. ఇప్పుడు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నేను ఒక ముఖ్యమైన విషయం తెలియజేయాలనుకుంటున్నాను. అదేమిటంటే, మనం మన ఈ ఉరుకుల పరుగుల జీవితాలలో పడి అయితే విన్నప్పుడు మాత్రమే కరెక్టు, వాస్తవమే కదా అని అనుకొని మళ్ళీ మర్చిపోతూ లేదా విస్మరిస్తూ వ్యవహరిస్తున్నటువంటి ఒక విషయం ఉంది. అదే ప్రకృతి, గాలి, నీరు, వాతావరణం. మన చుట్టూ ఉన్న మన వాతావరణం మనం ఎంతో కాపాడుకోవాల్సిన ఈ వాతావరణానికి సంబంధించి లేదా ఈ ప్రకృతికి సంబంధించి నేను ఒక పాట రాయడం జరిగింది. ఇది 2 సంవత్సరాల క్రిందటే రాయడం జరిగింది. అయితే ఇప్పుడు ఈ పాట పాడి నేను చెప్పాలనుకుంటున్న విషయం ఏమిటంటే, మనం దినదినాభివృద్ధి చెందుతూ మన యొక్క ఆరోగ్యానికి లేదా మన మనుగడకి, మన ఉనికికి మనమే ప్రమాదాన్ని తెచ్చుకుంటున్నాము అన్నది నా యొక్క ఉద్దేశము. అంటే మీరు ఈ మాట మాట్లాడగానే కొంతమందికి అంటే మనం అభివృద్ధి చెందడం ఇష్టం లేదా అని, లేదా అభివృద్ధి చెందడం అవసరం లేదా అని. అభివృద్ధి అన్నది ఖచ్చితంగా అవసరం. అయితే అది ఎలా ఉండాలంటే మనకు మనమే హాని కలిగించుకునే విధంగా అభివృద్ధి చెందడం అన్నది, మనం ఎంత అభివృద్ధి చెందినా ఒకరోజు అంతానికే కారణమవుతుందని నా ఉద్దేశము. మనం అభివృద్ధి చెందాలి, కానీ మన మనుగడ మనకే కష్టమయ్యేలాగా అభివృద్ధి చెందిన ప్రయోజనం లేదు. ఇది నా యొక్క మాట లేదా నా యొక్క ఉద్దేశము. ఇందులో ఏమైనా తప్పుగా ఉంటే క్షమించండి. ఇక దీన్ని నేను ఉదాహరణగా ఒక మాటలో చెప్పాలంటే, మనం కూర్చున్న కొమ్మని మనమే నరుక్కున్నట్లు ఉంటుంది. ఈ విషయం ఇలా ఎందుకు చెప్తున్నాను అంటే, ఆరోగ్యమే మహాభాగ్యం. ఇది పెద్దలు మనకి ఇచ్చినటువంటి ఒక సూక్తి లేదా ఒక మాట. ఆరోగ్యం బాగా లేనప్పుడు మనం ఎంత సంపాదించినా లేదా ఎంత ఉన్నత స్థాయిలో ఉన్నా ఏం ప్రయోజనం లేదు. మనం ఆరోగ్యంగా ఉండాలి అంటే ఖచ్చితంగా మనం నివసిస్తున్నటువంటి ప్రాంతాన్ని కానీ, మనం నివసిస్తున్నటువంటి ఈ భూమిని కానీ, లేదా మనం పీలుస్తున్న గాలిని కానీ, నీటిని కానీ కాలుష్యం చేయకుండా ఎంతో శుభ్రంగా ఉంచుకొని వాడుకోవడం అన్నది ఎంతో ముఖ్యమైన విషయం. ఇక ఈ పాటని నేను ప్రకృతి నాతో మాట్లాడుతూ ఆ ప్రకృతి మనిషికి ఏం చెప్పాలనుకుంటున్నది అన్న ఒక కల్పనతో నేను రాసినటువంటి పాట ఇది. ఇప్పుడు అది మీకు పాడి వినిపించాలని అనుకుంటున్నాను.
ప్రకృతి నన్ను పిలుస్తున్నది, ప్రకృతి నన్ను పిలుస్తున్నది, మీరేదో చేస్తున్నారని అది ఏమవుతుందో చూడని ప్రకృతి నన్ను పిలుస్తున్నది. మీరేదో చేస్తున్నారని అది ఏమవుతుందో చూడని ప్రకృతి నన్ను పిలుస్తున్నది. అన్నీ తెలిసి నన్నే మరచి ఎంతో కొంత పుట తెలిసి ఏమవుతుందని మసిలే మానిషి ఏమవుతుందో చూడర మనిషి. అన్నీ తెలిసి నన్నే మరచి ఎంతో కొంత పుట తెలిసి ఏమవుతుందని మసిలే మానిషి ఏమవుతుందో చూడర మనిషి. త్వరితముగా నువ్వు ఆపజాలవేరా ఓ మూర్ఖపు మనిషని, త్వరితముగా నువ్వు ఆపజాలవేరా ఓ మూర్ఖపు మనిషని, ప్రకృతి నన్ను పిలుస్తున్నది. మీరేదో చేస్తున్నారని అది ఏమవుతుందో చూడని ప్రకృతి నన్ను పిలుస్తున్నది. నన్నే నరికి మీరే ఎదిగి ఏదో సాధించామని భ్రమసి మురికి కుప్పలో మీరే బ్రతికి చితికి చిల్లరైపోతిరి మనిషి. నన్నే నరికి మీరే ఎదిగి ఏదో సాధించామని భ్రమసి మురికి కుప్పలో మీరే బ్రతికి చితికి చిల్లరైపోతిరి మనిషి. ఏమని నిన్ను నే ఆదుకొందులేరా ఓ స్వార్థపు మనిషని, ఏమని నిన్ను నే ఆదుకొందులేరా ఓ స్వార్థపు మనిషని, ప్రకృతి నన్ను పిలుస్తున్నది. మీరేదో చేస్తున్నారని అది ఏమవుతుందో చూడని ప్రకృతి నన్ను పిలుస్తున్నది.
ప్రకృతి నన్ను పిలుస్తున్నది, ప్రకృతి నన్ను పిలుస్తున్నది.